భగవద్గీత మహాభారతము యొక్క సమగ్ర సారాంశము. భక్తుడైన అర్జునునకు ఉనర్చిన ఉపదేశమే గీతా సారాంశం.
GK Telugu టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ ఇదే మా స్వాగతం.
భారత యుద్ధము జరగరాదని సర్వవిధములా భగవానుడు ప్రయత్నించాడు.
గీతా సుధాకరం ఇంతకుముందు ప్రకటించాం.
కాని ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములా.
త్వరలో ఒక అద్భుతమైన ధారావాహికగా ఈ గీతా సుధాకరం రాబోతోంది.
అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిలిచెను.
ఈ ధారావాహిక ప్రత్యేకత ఏమిటంటే భగవద్గీతలోని శ్లోకాలని ఆధారంగా చేసుకుని సందేశాత్మకమైన 18 కథలను శ్రీ అధరాపురపు మురళీకృష్ణ గుంటూరు వాస్తవ్యులు మనకి అందిస్తున్నారు.
యుద్ధరంగమున అర్జునుని కోరిక మేరకు రథమును నిలిపెను. అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను, గురువులను, మేనమామలను, సోదరులను, అనుమలను, మిత్రులను చూచి హృదయము ద్రవించి.
ఈ కథలకి వ్యాఖ్యానం, దృశ్య చిత్రీకరణ చేయడానికి నాకు అనుమతిచ్చిన మురళీకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మహాద్భుతం కదా అదే జీవితం కదా. చినుకు చిగురు కలువ కొలను అన్నీ నువ్వేలే, అలలు శిలలు కళలు తెరలు ఏవైనా నువ్వేలే, ప్రశ్న బదులు హాయి దిగులు అన్నీ నీలోనే. నువ్వు ఎలా చూపమని నిన్నే కోరితే అలా క్షణం చూపిస్తుంటుందే. ఇది గ్రహిస్తే మనసే నువ్వు తెరిస్తే ప్రతిరోజు రాధా వాసంతం ఆనందాల చడి చప్పుడు నీలో నాలో ఉంటాయెప్పుడు. గుర్తే పట్టక గుక్కే పెడితే లాభం లేదే, నీకే ఉంటే చూసే కన్నులు చుట్టూ లేవా ఎన్నో రంగులు, రెప్పలు మూసి చీకటి అంటే కుదరదే.
అతి త్వరలో మీ అందరికీ ఈ అద్భుతమైన దృశ్య రూపకాలని మీ అభిమాన GK Telugu Talkies ద్వారా ప్రపంచంలోని తెలుగు వారందరికీ పంచుతున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. శ్రీ మురళీకృష్ణ గారు అంటారు, భగవద్గీతలోని శ్లోకాల ఆధారంగా వ్రాస్తున్న కథలు ఇవి. భగవద్గీత సారాంశాన్ని కథల రూపంలో ఇవ్వడం జరిగింది. కొందరు మాత్రం భగవద్గీత చెప్పేటప్పుడు లోతైన కథ, గంభీరమైన కథనం, బలమైన సంభాషణలు ఉండాలని చెప్పారు. కానీ గీతా సారాంశం అనేది ప్రవచనాలలోనో ఎవరైనా కాలం చేసినప్పుడో వినేది కాదు. పసుపు పెట్టి పూజలో పెట్టుకునే గ్రంథం కూడా కాదు. అది మన నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలకు సమాధానం చెబుతుంది. అందుకే నేను మనకు ఎదురయ్యే సంఘటనలనే తీసుకుని గీతా శ్లోకాలను వాటికి అన్వయించి చెప్పే ప్రయత్నం చేశాను. ఆయుర్వేదం మన శరీరానికి రోగ నిరోధక శక్తిని పెంచినట్లే భగవద్గీత మన మనసుకు రోగ నిరోధక శక్తిని పెంచి మనశ్శాంతిని కలిగిస్తుందని నమ్ముతున్నాను. అలాగే భగవద్గీత గురించి చెప్పేటప్పుడు నాకు తోచిన నాలుగు మంచి మాటలు చేర్చడం వల్ల భగవద్గీత యొక్క ఔచిత్యం దెబ్బతినదనే అనుకుంటున్నాను అంటూ మనందరికీ ఆయన మనసులోని భావాన్ని ఎంతో వివరంగా చెబుతూ త్వరలో శ్రీ మురళీకృష్ణ గారు అందించబోయే ఆ 18 కథలకి ప్రతి వారం ఒక్కొక్క భాగంగా మీ అందరికీ అందించబోతున్నాను.
కాలమే నేస్తమై నయం చేస్తుంది గాయాల గతానే. ఓహో ఓహో అందుకే ఈ క్షణం ఓ నవ్వే నవ్వి సంతోషాల తీరం పోదాం, భయం దేనికి? పడుతూ లేచే అలలే కాదా నీకే ఆదర్శం. ఉరుమో మెరుపో ఎదురే పడని పరుగాపకు నీ పయనం. తీపి కావాలంటే చేదు మింగాలంతే, కష్టమొచ్చి కౌగిలిస్తే హత్తుకో ఎంతో ఇష్టంగా. కళ్ళే తడవని విషాదాలని, కాళ్ళే తడపని సముద్రాలని కలలోనైనా చూసేటందుకు వీలుంటుందా? చుట్టం చూపుగా వచ్చామందరం, మూటే కట్టుకుపోయేదెవ్వరం, ఉన్నన్నాళ్ళు ఉందామొకరికి ఒకరుగా.
కళ్ళే తడవని విషాదాలని, కాళ్ళే తడపని సముద్రాలని కలలోనైనా చూసేటందుకు వీలుంటుందా? చుట్టం చూపుగా వచ్చామందరం, మూటే కట్టుకుపోయేదెవ్వరం, ఉన్నన్నాళ్ళు ఉందామొకరికి ఒకరుగా. కళ్ళే తడవని విషాదాలని, కాళ్ళే తడపని సముద్రాలని కలలోనైనా చూసేటందుకు వీలుంటుందా? చుట్టం చూపుగా వచ్చామందరం, మూటే కట్టుకుపోయేదెవ్వరం, ఉన్నన్నాళ్ళు ఉందామొకరికి ఒకరుగా.
ఈ రాబోయే ధారావాహికలోని 18 భాగాలలో ప్రతి కథలో అర్థాన్ని, గీతా శ్లోకాలలోని పరమార్థాన్ని గ్రహించి సమాజంలో ఏ కొందరు వారి జీవితాలలో అన్వయించుకున్న మా ఈ చిన్ని ప్రయత్నం సఫలీకృతం అయినట్లే. మీ జీకే.